శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 51వ సర్గమునందు సుమంత్రుడు దుర్వాసుని వలన విన్న భృగుమహర్షి శాపమును గూర్చియు శ్రీరాముని అవతార విశేషములను గురించియు లక్ష్మణుకు తెలిపి ఆయన్ను ఓదార్చుట గురించి వివరింపబడినది. మహాత్ముడైన లక్ష్మణుని ప్రేరణపై రథసారథి అయిన సుమంత్రుడు దుర్వాస మహర్షి ప్రోక్తములైన విషయములను ఇంకనూ ఇట్లు వివరింపసాగెను. లక్ష్మణ, అత్రి మహర్షి కుమారుడైన దుర్వాస మహాముని పూర్వం ఒకానొకప్పుడు పవిత్రమైన వశిష్ఠుని ఆశ్రమమున చాతుర్మాస దీక్షను నడిపెను. వాసికెక్కిన వాడును మహా తేజస్వి అయిన మీ తండ్రి తనకు పురోహితుడును మహాత్ముడును అగు వశిష్ఠ మహర్షిని దర్శించుటకై స్వయంగా అచ్చటికి వెళ్ళెను. అప్పుడు అచట ఆ ప్రభువు వశిష్ఠ మహామునికి ఎడమ పార్శ్వభాగమున గల దుర్వాస మహర్షిని చూచెను. ఆ తపస్వి సూర్యభగవానుని వలె దివ్య తేజస్సుతో వెలుగొందుచుండెను. అంతట మహారాజు తాపసశ్రేష్ఠులైన ఆ మునులిద్దరికిని సవినయంగా నమస్కరించెను. పిదప ఆ ఇరువురును దశరథ మహారాజునకు స్వాగతం పలికి సుఖాసీనుని కావించిరి. అంతట వారు ఆ ప్రభువును అర్ఘ్యపాద్యములతోడను ఫలమూలములతోడను సత్కరించిరి. పిమ్మట ఆ రాజు మునులతో కూడి ఆసీనుడయ్యెను. అచట ఉపవిష్టులైన ఆ మహామునుల మధ్య మధ్యాహ్న సమయమున మధుర కథా ప్రస్తావనలు నడిచినవి. అంతటా ఒక కథా ప్రస్తావన జరుగుచుండగా మహారాజు అంజలి ఘటించి అత్రి మహర్షి సుతుడు, తపోధనుడు, మహాత్ముడు అయిన దుర్వాస మహామునితో ఇట్లు పలికెను. పూజ్యుడా, మా ఇక్ష్వాకు వంశము యొక్క భవితవ్యము ఎట్టిది? మా కుమారులైన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క ఆయు సౌభాగ్యములు ఎట్టివి? పూజ్య మహాముని, వారి పుత్రుల యొక్క ఆయు ప్రమాణములు ఎట్టివి? మా వంశము యొక్క స్థితిగతులు ఎట్లుండును? వీటిని గూర్చి దయతో తెలుపుము. దశరథ మహారాజు పలికిన ఆ వచనములను విని మిగుల తేజస్వి అయిన దుర్వాస మహాముని ఇట్లు చెప్పనారంభించెను. మహారాజా, ఈ పూర్వ వృత్తాంతమును వినుము. ఒకానొకప్పుడు దేవతలకును అసురులకును యుద్ధము సంభవించెను. అప్పుడు దైత్యులు దేవతలకు భయపడి భృగుమహర్షి యొక్క పత్నిని ఆశ్రయించిరి. ఆమె వారికి అభయమిచ్చెను.
వారు ఆమె ఆశ్రమంలో నిర్భయంగా ఉండసాగిరి. ఆమె వారికి ఆశ్రయమిచ్చుటను గమనించి శ్రీ మహావిష్ణువు కుపితుడై వాడి అయిన తన చక్రముచే ఆ భృగుపత్ని యొక్క శిరస్సును ఖండించెను. ఆ విధముగా నిహతురాలైన తన భార్యను చూచి భృగుమహర్షి వెంటనే మిగుల క్రుద్ధుడై శత్రు సంహార దక్షుడైన విష్ణువును ఇట్లు శపించెను. జనార్దన, స్త్రీని అందున ఋషిపత్నిని వధింపరాదు కదా. అట్టి అవధ్యను నీవు క్రోధంలో వడలు ఎరుంగక చంపివేసితివి. కనుక నీవు మానవుడివే జన్మింతువుగాక. అంతేకాక ఈ మానవలోకమున పెద్ద కాలము నీవు పత్ని వియోగమునకు లోనగుదువు కాక. భృగుమహాముని ఇట్లు శపించిన పిమ్మట శ్రీ మహావిష్ణువు యొక్క ప్రభావమును స్మరించుకొని అతడు పశ్చాత్తాపంతో మిగుల కలత చెందెను. పిదప అతడు ఆ భగవంతునికి ఇచ్చిన శాప నివృత్తికై తనలో తాను ఆలోచించుకొనసాగెను. తనకు ప్రతిశాపము ఇచ్చునో ఏమో అని కలవరపడి ఆ స్వామిని ఆరాధింపసాగెను. అంతటా భక్తవత్సలుడైన భగవంతుడు ఆ తాపసి యొక్క ఆరాధనను అందుకొని, మహాముని, లోకహితము కొరకు నీ శాపమును అంగీకరించుచున్నాను అని పలికెను. దశరథ మహారాజా, మిగుల తేజోమూర్తి అయిన ఆ విష్ణువు పూర్వకాలమున భృగు మహర్షిచే ఇట్లు శపించబడి ఉన్నందున ఈ లోకమున నీకు పుత్రుడే అవతరించెను. పూజ్యుడా, అతడు ముల్లోకముల యందును రాముడుగా ఖ్యాతి వహించును. ఆ భృగుశాపము తిరుగులేనిది. దాని ఫలితమును శ్రీరాముడు తప్పక పొందును. శ్రీరాముడు అయోధ్యానగరమునకు చాలా కాలం ప్రభువుగా ఉండును. ఆయన పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో సంపత్సమృద్ధితో వర్ధిల్లుదురు. శ్రీరాముడు 11,000 సంవత్సరములు రాజ్యపాలన కావించిన పిదప బ్రహ్మలోకమునకు చేరును. తిరుగులేని విజేతి అయిన శ్రీరామచంద్ర ప్రభువు అశ్వమేధము మొదలగు యాగములను పుష్కలంగా ఆచరించి పలు రాజవంశములను స్థాపించును. శ్రీరామునకు సీతాదేవి యందు ఇద్దరు కుమారులు ఉదయింతురు. ఆ ఇరువురు సుతులను అయోధ్యయందు కాక మరి ఒక చోట జన్మింతురు. ఇది నిశ్చయము.
సీతాదేవి యందు కలిగిన ఆ ఇరువురు కుమారులను రాముడు కోసల రాజ్యమునకు పట్టాభిషక్తులను గావించును. ఈ విధముగా దూర్వాస మహర్షి ఇక్ష్వాకు రాజవంశమునకు సంబంధించిన భూత భవిష్య విషయములను అన్నిటినీ దశరథ మహారాజునకు విపులముగా తెలిపెను. దివ్య తేజస్వి అయిన ఆ మహాముని ఇట్లు వచించి మిన్నకుండెను. ఆ మహర్షి మౌనం వహించి ఉండగా దశరథ మహారాజు మహాత్ములైన ఆ ఇద్దరు మునులకును నమస్కరించి వారి నుండి సెలవు కోకొని పురశ్రేష్టమైన అయోధ్యానగరమునకు మరలి వచ్చెను. లక్ష్మణ, లోగడ దుర్వాస మహర్షి పలికిన ఆ విషయములను నా హృదయం నందే పదిలముగా ఉంచుకొంటిని. వాటిని ఇప్పుడు నీకు వివరించి తిని. ఆ ఋషివచనములు వ్యర్థములు కావు. సౌమిత్రి, ఇది విధి నిర్ణయం అవుట వలన సీతాదేవి కొరకు గాని శ్రీరామచంద్ర ప్రభువు కొరకు గాని పరితపింపవలదు. నరోత్తమ, ధైర్యము వహింపుము. రథసారథి అయిన సుమంత్రుడు పలికిన అద్భుత వచనములను విన్న పిదప లక్ష్మణుడు ఎంతయో సంతసించి భలే భలే అని పలికెను. సుమంత్రుడు లక్ష్మణుడు మార్గమధ్యమున ఇట్లు సంభాషించుకొనుచుండగా సూర్యుడు అస్తమించెను. వారు కేశినీ నదీ తీరమున ఆ రాత్రి గడిపిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 51వ సర్గము సమాప్తం.